నేను మా అన్న సన్నిధికి వెళ్ళి ఈ రామలక్ష్మణులను గర్వం అంచే విధముగాను మా అన్నకు చెప్పి వాళ్ళ పని చెప్పేదను.
అన్నయ్య
అన్నయ్య అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
అన్నారో నాది గతి కన్నులార చూడుమన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
అన్నారో నాది గతి కన్నులార చూడుమన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
కన్నులార చూడుమన్నా పల్లెత్తి పలుకమన్నా.
కన్నులార చూడుమన్నా పన్నెత్తి పలుకవన్నా.
అయోధ్య రాజులట దశరథ కుమారులట.
అయోధ్య రాజులట దశరథ కుమారులట.
అయోధ్య రాజులట దశరథ కుమారులట.
అయోధ్య రాజులట దశరథ కుమారులట.
అర్క వంశాజులట అతని పేరు రాముడట.
అర్కా వంశాజులట అతని పేరు రాములట.
అర్క వంశాజులట అతని పేరు రాముడట.
అర్కా వంశాజులట అతని పేరు రాములట.
తమ్ముడట లక్ష్మణట భరత శత్రుఘ్నులట.
తమ్ముడట లక్ష్మణట భరత శత్రుఘ్నులట.
తమ్ముడట లక్ష్మణట భరత శత్రుఘ్నులట.
తమ్ముడట లక్ష్మణట భరత శత్రుఘ్నులట.
నా ముక్కు చెవులు కోసి నన్ని గతి చేసిరన్నా.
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 అన్నారో నాది గతి కన్నులారా చూడుమన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట.
భూదేవి అల్లుడట బహుబుద్ధి వంతుడట.
అతను ఇల్లాలు సీతాది సుందరము గలది.
అతని ఇల్లాలు సీతాది సుందరము గలది.
అతను ఇల్లాలు సీతాది సుందరము గలది.
అతని ఇల్లాలు సీతాది సుందరము గలది.
నిక్కముగా పోయి నీవు సక్కంగా దేవన్నా.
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 ఆ స్త్రీని వరుణింప ఎవరి తరము కాదన్నా.
ఆ శ్రీని వర్ణింపక ఎవరి తరము కాదన్నా.
ఆ స్త్రీని వరుణింప ఎవరి తరము కాదన్నా.
ఆ శ్రీని వర్ణింపక ఎవరి తరము కాదన్నా.
కోటి తనయులలో చక్కని చంద్రుని బోలు.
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 నిక్కముగా పోయి నీవు చక్కంగా దేవన్నా.
నిక్కముగా పోయి నీవు చక్కంగా తేవన్నా.
కనకారథమున పోయి గణ సీతను దేవన్నా.
కనకారథమున పోయి ఘన సీతను తేవన్నా.
కనకారథమున పోయి గణ సీతను దేవన్నా.
కనకారథమున పోయి ఘన సీతను తేవన్నా.
అన్నారో నాది గతి కన్నులార చూడుమన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
చెల్లెలా సుగంధి, ఇంత అందహీనరాలుగా ఎవరు చేసిరి, ఎలా ఉన్నారు?
ఆహా అన్నయ్య, ఆహా అన్నయ్య, అన్నయ్య, నేను నా దారి వెంట నేను వెళుచుండగా ఆ నరులైన రామలక్ష్మణులు నాకు ఎదురుగా వచ్చి ఇంత అందము నీకు ఎందుకు అని నన్ను.